ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు కొంపల్లి మెయిన్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మంచి రెంటల్ ఇన్కమ్ బిల్డింగ్ తీసుకొచ్చాను. ఈ బిల్డింగ్ గురించి పూర్తి విషయాలు అందించడానికి దేవేంద్ర రెడ్డి గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఎగ్జాక్ట్లీ మనది ఏ లొకేషన్ ఉంది, ఎన్ని గజాలు ఉంది, అసలు రెంటల్ ఇన్కమ్ ఏ విధంగా వస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ లొకేషన్కి వచ్చి ఇది వెరీ ప్రైమ్ లొకేషన్. ఇది హైవే నుంచి, కొంపల్లి టు మేడ్చల్ హైవే నుంచి జస్ట్ ఫర్లాంగ్ డిస్టెన్స్. అదొకటి లొకేషన్. అండ్ బిల్డింగ్ వచ్చే సైజ్కి వచ్చేసరికి building size 333 square yards plot size and HMDA approved లేఅవుట్లో కొన్న ప్లాట్ ఇది. అండ్ గ్రౌండ్ ప్లస్ 4 అనేది బిల్డింగ్ పర్మిషన్. ఈచ్ ఫ్లోర్లో మనకి 8 రూమ్స్ వస్తాయి. సో 8 4 32 అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో 4 రూమ్స్ వస్తే 36 రూమ్స్ టోటల్గా.
ఓకేనా గారు.
అయితే మనకి కమర్షియల్ పాయింట్ ఆఫ్ ఏంటంటే ఇది మన ఓయో గ్రూప్ వాళ్ళతో మనకు అగ్రిమెంట్ అయింది. ఇది lease agreement, lease agreement lodging కోసం.
ఓయో వాళ్ళతో లాడ్జింగ్తో అగ్రిమెంట్ అయింది. ఓకేనా గారు. ఒక్కొక్క రూమ్కి ఎంత ఇస్తారు వాళ్ళు
రూమ్కి 10,000 చొప్పున 3,60,000 per month Rent income.
rental income? ఓకేనా గారు. ఇప్పుడు టోటల్ 366 గజాలు కదా, ఈ బిల్డింగ్ కాస్ట్ ఎంత చేశారు?
బిల్డింగ్ మనము 7 క్రోర్స్ అట్లా కోట్ చేస్తున్నాము. 6.9 అరౌండ్ వస్తే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాము.
ఓకేనా,
అండ్ ఇంకెవరైనా మోడ్ పేమెంట్ అవంతా కూడా మనకు కంఫర్టబుల్గా ఉండి అని అనిపిస్తే ఇంకేమైనా ఫర్దర్ నెగోషియబుల్ కూడా చూద్దామంట.
చేద్దాం. బ్యాంక్ లోన్ అప్రూవల్ ఉంది కదా?
బ్యాంక్లో అప్రూవ్డ్ ఉంది, ఎస్బీఐలో అప్రూవ్డ్ ప్రాజెక్టు.
ఓకేనా,
అండ్ ఇది రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ అనేది బెస్ట్ రిటర్న్ ఇది దీనికి. ఎందుకంటే for every investment of 1 crore మనకి 50,000 to 60,000 rent వస్తుంది.
ఓకేనా, ఓకే,
బిల్డింగ్ యాజ్ it ఉంటుంది, ప్రాపర్టీ ఎట్లా ఉంటుంది, అప్రిసియేషన్ అయితే ఉంటుంది. అండ్ రెండు ఎవ్రీ ఇయర్ మళ్ళీ 5 to 10% appreciation ఉంటుంది. సో ఇది చాలా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇది.
ఓకేనా సార్,
ఇన్ఫ్యాక్ట్ అసలు మేము ఉంచుకోవాల్సింది, మాకు మా వేరే ప్రాజెక్ట్ వస్తున్నాయి కాబట్టి ఇది తీస్తున్నాం ఇది.
ఓకేనా. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా అన్నగారి నెంబర్ పైన ఇస్తున్నాను. తను ఫోన్ చేసేది ప్రతి ఒక్కటి క్లియర్ చెప్పడం జరుగుతుంది. సదా మీ సేవలో అంజయ్య.